ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, ఏఆర్ పిఆర్సీలు ప్రకటించాలని, విద్యారంగం ఆర్థికపరమైన సమస్యలు పరిష్కరించాలని కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని ఫెఫ్టో ఆధ్వర్యంలో నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఫెఫ్టో జిల్లా చైర్మన్ బోయిన చిన్నారావు తెలిపారండి. స్థానిక సిఐటియు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫెఫ్టో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. సిపిఎస్, జీపీఎస్లను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ప్రభుత్వం బకాయి పడ్డ మూడు డిఎల్ను వెంటనే మంజూరు చేయాలని, PRC కమిషన్ నియమించాలని, ఆలస్యమైతే తక్షణమే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని అన్నారు. రెండు వేల నాలుగు కంటే ముందు ఉపాధ్యాయ వృత్తిలో చేరిన రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్రం అమలు పరిచిన జీవో యాభై ఏడును అమలు చేసి వారికి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, అలాగే ఆంగ్ల మాధ్యమంతో పాటు సమాంతరంగా తెలుగు, ఉర్దూ మాధ్యమాలను కొనసాగించాలని, పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను తక్షణమే అమలు చేయాలని, పదకొండవ PRC DA బకాయిలను తక్షణమే చెల్లించాలని కోరారండి. అలాగే ప్రభుత్వం పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీస్ రూల్స్ కు సంబంధించి డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవో అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి why Sudhakar Rao, KSS Prasad, కోశాధికారి ఎస్ దుర్గాప్రసాద్, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి శ్రీ లక్ష్మి, అలాగే సభ్యులు ఎం శ్రీనివాసరావు, వై శ్రీనివాసరావు, చల్లా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారండి.